పంచబ్రహ్మలతో వాటికి ప్రతీకలైన నకారం, మకారం, శకారం, వకారం, యకారం అనే 5 అక్షరాలతో, ఆ పైన షడంగ బీజ సహితం ఆరవది అంగముగా ఉన్నటువంటి బీజాక్షరంగా ఉన్న ఓంకారంతో కలిపి ఓం నమః శివాయ అనేది శివమంత్రంగా మనకి ప్రసిద్ధంగా ఉంది. ఆ మంత్రానికి సంబంధించి, ఆ పంచాక్షరికి సంబంధించి శంకరాచార్య స్వామి మనకు ఒక స్తోత్రం కూడా అందించారు. తస్మై నకారాయ నమః శివాయ, తస్మై మకారాయ నమః శివాయ, తస్మై శికారాయ నమః శివాయ, తస్మై వకారాయ నమః శివాయ, తస్మై యకారాయ నమః శివాయ అని ప్రత్యేకించి స్తోత్రం రాస్తూ దానికి మకుటంగా నకారాయ మకారాయ శికారాయ వకారాయ యకారాయ అని చెప్పారు. ఈ స్తోత్రాన్ని ముందు దాంట్లో ఉండేటువంటి పదాలకు అర్థం తెలిస్తే, వాటి వెనకాల ఉండే కథలు తెలిస్తే మనకు ఆ స్తోత్రం చదివేటప్పుడు కలగాల్సిన అనుభూతి కలుగుతుంది. దైవారాధనలో ఎప్పుడూ అనుభూతి చాలా ముఖ్యం. ఆ అనుభూతి లేకపోతే చేసేటువంటి పూజ, వ్రతము, నోము, పారాయణ ఏదైనా సరే మొక్కుబడి కార్యక్రమం కింద అయిపోతుంది.